రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే మొదలవబోతుందండి. మరి మనకు జూన్ నెలలో అయితే కొత్త రేషన్ కార్డుల పంపిణీ అవబోతుంది. ఈ రేషన్ కార్డు అనేది మనకి మంచిగా స్మార్ట్ రేషన్ కార్డు లాగా చేసి అందరికీ కూడా జూన్ ఒకటో తారీఖున అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. మరి రేషన్ కార్డుదారులందరికీ కూడా ఈ నెల జూన్ నుంచి కూడా రేషన్ పంపిణీలో కొత్త విధానంలో పంపిణీ చేయాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే మనకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి ఏపీ ప్రభుత్వం మరి కొత్త రేషన్ కార్డులను అర్హతలు ఉంటే కనుక కేవలం ఇరవై ఒక్క రోజుల్లోనే మీకు రేషన్ కార్డు అందజేసే అవకాశాన్ని అయితే కల్పిస్తాము అని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించడం అయితే జరిగింది. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా ఇప్పటి వరకు కూడా అప్లై చేసుకున్న వారందరికీ కూడా జూన్ ఏడవ తారీఖు నుంచి కూడా ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే చేస్తున్నారండి. మరి మీకు రేషన్ కార్డు వస్తుందా రాదా, అలాగే ఇప్పటికే రేషన్ కార్డు ఓకే అయిన వాళ్ళు జూన్ నెలలో రేషన్ తీసుకోవచ్చా అనే విషయాలన్నీ కూడా నేను మీకు ఈ రోజు వీడియోలో తెలియజేస్తానండి. రేషన్ కార్డు ఉంటేనే ఈ నెలలో అమలయ్యేటువంటి పథకం తల్లికి వందనం అని చెప్పి మీ పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటే కనుక పదిహేను వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. మరి ఈ పథకం మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు కూడా ఉండాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. దయచేసి అన్నీ కూడా నేను వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మీకు ఏమైనా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. దీంతో పాటుగా కనుక ఎవరైనా కనుక మీలాంటి వారు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్లో చాలామంది కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారండి. ఎట్టకేలకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కూడా కల్పించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా మరి అప్లై చేసుకున్న వారందరికీ కూడా ఏపీలో మరి ఈ నెల జూన్ నెలలో మరి యొక్క కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే చేయబోతున్నారండి. మరి ఏపీలో మహానాడు మీటింగ్స్ అవి జరుగుతున్నాయి కదా, ఈ మహానాడులో మహానాడు సాక్షిగా మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు అమలుకు సంబంధించి కీలక అప్డేట్ కూడా చెప్పడం అయితే జరిగింది. మనకి సూపర్ సిక్స్ పథకాలు మనకి అమలు కావాలి అంటే కనుక ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది కంపల్సరీ ఉండాలి. కాబట్టి రేషన్ కార్డు ఎవరికైతే రేషన్ కార్డు కావాలో వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకి అవకాశాన్ని అయితే కల్పించింది. అయితే అంతేకాకుండా రేషన్ కార్డు విధానాల్లో కూడా చాలా పెద్ద మార్పుని తీసుకొచ్చిందండి. అంటే మనకి గత సంవత్సరం నుంచి చూసుకున్నట్టయితే కనుక కొత్త రేషన్ కార్డుల కోసం చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో కూడా కొత్త రేషన్ కార్డు ఇచ్చిన ఆ దాఖలాలు అయితే లేవండి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఈ నెల జూన్ నెల నుంచి కూడా రేషన్ పంపిణీకి సంబంధించి కీలక ప్రకటన అయితే చేయడం అయితే జరిగిందంట. గతంలో మనకు ప్రభుత్వంలో ఇంటింటికి రేషన్ అని చెప్పేసి ఎండియు వాహనాల ద్వారా, అంటే ఒక రేషన్ వాహనం అనేది మన గ్రామంలోకి వచ్చి మన గ్రామంలోకి వచ్చిన తర్వాత మన అందరం కూడా రేషన్ వాహనం దగ్గరికి వెళ్ళి రేషన్ అనేది తీసుకునేవాళ్ళం. మరి లాస్ట్ అంటే గత నెల వరకు కూడా, అంటే ఏప్రిల్ మే నెల వరకు కూడా మనం ఈ విధంగానే రేషన్ అనేది తీసుకున్నాం. అయితే ఇప్పుడు ఈ రేషన్ తీసుకునే విధానంలో కూడా మార్పులు అయితే తీసుకొచ్చిందండి. జూన్ నెలలో పంపిణీ చేసినటువంటి రేషన్లో రాష్ట్ర ప్రభుత్వం ఈ రేషన్ వాహనాలు అయితే రద్దు చేయడం జరిగింది. ఈ విషయాన్ని మన అందరం కూడా గమనించాలండి. ఎందుకంటే మనం ఇన్ని రోజులుగా కూడా మన గ్రామంలోనే రేషన్ తీసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మనకు ఏంటంటే అదే అలవాటుగా అయిపోయింది. అంటే రేషన్లో వాహనం ఇంటి వద్దకు వచ్చి మన స్ట్రీట్లో వచ్చి ఆగితే మనం వెళ్ళి తీసుకునే వాళ్ళం అండి. ఇప్పుడు ఆ వాహనాల్ని రద్దు అయితే చేయడం అయితే జరిగిందనమాట. రద్దు చేసి ఈ విషయంలో కొత్త కొత్త విధానాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం రేష రేషన్ వాహనాలను రద్దు చేశామని చెప్పి మనకు ప్రకటన అయితే కూడా చేసే చేయడం అయితే జరిగిందండి. గతంలో మాదిరిగానే రేషన్ వాహనం అనేది మన గ్రామంలోకి మన ఇంటి ముందుకి రాదనమాట. ఇంతకుముందు ఎప్పుడైతే మనం గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎలా అయితే రేషన్ తీసుకున్నామో రేషన్ దుకాణానికి వెళ్ళి, అదే విధంగా అప్పుడు రేషన్ తీసుకుని రేషన్ కార్డుకి వెళ్ళి రే ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ తీసుకువెళ్ళి మనం రేషన్ అయితే తెచ్చుకోవాలి. ఒకటో తారీఖు నుంచి కూడా మనకు రేషన్తో పాటు చక్కెర, కందిపప్పు, అలాగే మరికొన్ని నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తాము అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగిందండి. మరి రేషన్ పంపిణీ అనేది ఈ విధంగా ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ రేషన్ పంపిణీలో ఇద్దరికి మినహాయింపు ఇచ్చారండి. అరవై ఏళ్ల పైబడినటువంటి వృద్ధులు, అలాగే దివ్యాంగులు అంటే వికలాంగులు ఎవరైతే ఉంటారో వారు బయటికి వెళ్ళలేని పరిస్థితిలో ఉంటారు కాబట్టి వారికి మాత్రము ఇంటి వద్దకే రేషన్ తెచ్చి ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసింది. ఇలాంటి వారికి రేషన్ డీలర్సే స్వయంగా వాళ్ళ ఇంటికి వచ్చి రేషన్ అయితే అందిస్తుంది. మరి వృద్ధులు, వికలాంగులు అయితే రేషన్ దుకాణానికి వెళ్లాల్సిన అవసరం లేదండి. అటువంటి వారందరికీ కూడా రేషన్ డీలర్లే మీ ఇంటి వద్దకు వచ్చి వేలిముద్రలు అనేది వేయించుకుని మీకు రేషన్ అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. మరి మీకు ఇబ్బంది లేదు, మీరు ఇంటి వద్దకే వచ్చి రేషన్ ఇస్తామని చెప్పి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే స్పష్టం చేయడం అయితే జరిగింది. మరి ఈ విషయాన్ని మీరంతా కూడా గమనించి ఈ వీడియోని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక ఇది చాలా ఇంపార్టెంట్ విషయం కాబట్టి తెలుసుకుంటారండి. మిగిలిన వారు యథావిధిగా రేషన్ దుకాణాలకు వెళ్ళి రేషన్ తీసుకోవాలండి. రేషన్ వాహనం వస్తుంది అని ఎదురు చూస్తూ ఉంటే మీరు రేషన్ అనేది మిస్ అయిపోతారు. కాబట్టి ఏ నెలకి ఆ నెల రేషన్ అయితే తీసుకోవాలి. ప్రతి నెల పదిహేనో తారీఖు వరకు కూడా ఈ యొక్క రేషన్ అనేది పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం ఆదే ఆదేశాలు అయితే జారీ చేసిందండి. అలాగే ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, అలాగే సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు అని చెప్పి టైమింగ్స్ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. కాబట్టి మీరంతా రేషన్ దుకాణాలకి నేరుగా వెళ్ళి అయితే రేషన్ తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇచ్చింది. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అయితే ఏపీ ప్రభుత్వం చేపట్టడం జరిగిందండి. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా చాలా మంది రేషన్ కార్డుదారులు రేషన్ కార్డు లేదని వాళ్ళంతా కొత్త చాలా అంద కొత్త వాళ్ళు అప్లై చేసుకోవడం అయితే జరిగింది. మరి వీరందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు అందరితో పాటు కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి, అలాగే ఆల్రెడీ రేషన్ కార్డులు ఉన్న వారికి పాత రేషన్ కార్డు తీసేసి ఆ ప్లేస్లో కొత్త రేషన్ కార్డు కూడా ఇస్తున్నారు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది తప్పనిసరి అండి. మీరు కానీ మీ పిల్లలు కానీ హౌస్ హోల్డింగ్ మ్యాప్లో ఉంటేనే మీకు రేషన్ కార్డు అనేది ఇస్తారన్నమాట. అంటే కొత్తగా ఎవరైతే రేషన్ కార్డులో అప్లై చేసుకున్నారో వారందరూ కూడా ఖచ్చితంగా హౌస్ హోల్డింగ్ మ్యాప్లో ఉండాలి.